Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారి పైన మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లిళ్ళ ప్రస్తావన తీసుకొచ్చి విమర్శించారు. అంటే నాలుగేళ్ళకోసారి కార్లను మార్చినంత ఈజీగా ఆయన భార్యల్ని మార్చేస్తారని చెప్పేసి ఇటువంటి విమర్శలు అయితే చేస్తున్నారు. ఇది చేయడం మొదటిసారి అయితే కాదు, చాలాసార్లు చేశారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ సార్?
నేను కూడా చాలాసార్లు చెప్పానండి దీని మీద. అంటే ఇది పెళ్ళిళ్ళ వ్యవహారం మాట్లాడటం అనేది ఆయన స్ట్రేచర్కి తగిన పని కాదు. సీఎంగా ఉన్నాడు ఆయన, ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన. ఆయన స్ట్రేచర్ని ఆయనే ఇబ్బంది పెట్టుకుంటున్నాడు ఆ మాటలు మాట్లాడి. రెండోది, దీని ఎక్స్టెన్షన్లో ఇంకొక మాట మాట్లాడినట్టుగా నేను చూశాను. అదేంటంటే, ఈ కార్లు మార్చినంత ఈజీగా మార్చడంతో పాటు ఎవరితోనూ కుదురుగా కాపురం చెయ్యడు ఈయన అన్నట్టుగా కూడా మాట్లాడాడు. నిజానికి ఒక రకంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కొద్ది రోజులు కొంచెం గొడవలు జరుగుతాయి, కాపురాల్లో కూడా గొడవలు జరుగుతాయి. అప్పుడప్పుడు భార్య అలిగి వెళ్ళిపోతుంది, భర్త అలిగి వెళ్ళిపోతాడు. నాలుగు రోజులు పుట్టింటికి వెళ్ళినా ఐదో రోజున వచ్చి సర్దుకుని మళ్ళీ కాపురం చేస్తారు అని అనుకుంటే, ఆయన chandrababu నాయుడుతో పద్నాలుగు నుంచి కలిసే ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్, మోడీతోనూ కలిసే ఉన్నాడు కదా. కాబట్టి ఆయన ఏదో కొద్ది రోజులు కాపురం చేసి వదిలేస్తాడు అనే మాటలో వాస్తవం ఉందని నేను అనుకోను. ఆ విషయం పక్కన పెట్టేస్తే, ఎవరైనా సరే ఎవరినైనా సరే పెళ్లి చేసుకునేటప్పుడు ఒక నమ్మకంతో చేసుకుంటారు. కలిసి వందేళ్ళలో లేకపోతే రెండు వందల ఏళ్ళలో కలిసి జీవిస్తామని అనుకుని చేసుకుంటారు. చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకునే వాళ్ళిద్దరూ ఇండివిజువల్సే. వారు ఒక మనిషి, అదొక యూనిట్, ఇదొక మనిషి, ఇదొక యూనిట్. రెండు ఇద్దరు మనుషులు కలవటం, ఇద్దరు మనసులు కలవటం అనేది అంత ఈజీ వ్యవహారం కాదు. దానికి అనేక కారణాలు, అంటే లొంగుబాటు వలన కలిసి ఉండేవాళ్ళు ఉంటారు, లేదు గొడవలు పడేంత సందర్భం రాకపోవడం వలన కలిసి ఉంటారు. ఇవి లేకుండా కూడా కొంతమంది మనుషులు ఉంటారు అనే దాన్ని ముందు యాక్సెప్ట్ చేయాలి. అలా ఉండటం వలనే ఇలాంటి వివాదాలు వస్తాయి. కాబట్టి ఇలాంటి వివాదాలు పరిష్కరించడం కోసమే కోర్టు అనేది ఉంది. అక్కడ ఫ్యామిలీ కోర్టు అని ఒకటి ఉంటుంది. ఆ ఫ్యామిలీ కోర్టులో విడాకులకి బోల్డు మంది అప్లై చేసి ఉంటారు. కోర్టు విచారణ జరిపి వారికి విడాకులు మంజూరు చేస్తుంది. మంజూరు చేయటానికి కోర్టు ఉంది, చట్టం ఉంది కదా. నువ్వు విడాకులు తీసుకోవటమే సెటైర్ వేస్తే పరిపాలకుడిగా కోర్టుని ధిక్కరించినట్టేగా, చట్టాన్ని అగౌరవపరిచినట్టేగా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన శాసనాలు సక్రమంగా అమలు జరిగే పద్ధతిలో వ్యవస్థ నడిచేలాగా చూడాలి. ఆ రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నాడు ఆయన. ఆయనే చట్టాలని పలచన పరిచే పద్ధతిలో మాట్లాడితే ఎలాగా? విడాకు చట్టం ఉంది కదా, చట్టం ఉండబట్టి వెళ్ళి కోర్టుకు వెళ్ళి డైవర్స్ వేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు. ఒకవేళ విడాకులు తీసుకోవడం తప్పు అని కనుక అనుకుంటే చట్టం ఉండకూడదు కదా. మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టండి. బిల్లు పెట్టి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కలిసి ఉండాలని మీరు అనుకుంటున్నారో అన్ని సంవత్సరాలు ఉండి తీరవలెను. ఇన్ని సంవత్సరాలు ఉండకపోతే వీరికి ఇది శిక్ష అని చెప్పి ఒక ఒక రూల్ పాస్ చేయండి. కాదన్నది ఎవడు? మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు వివాహం చేసుకున్నా యాభై ఏళ్ళు కలిసి ఉండవలెను, యాభై ఏళ్ళు కలిసి ఉండకపోతే వాళ్ళిద్దరికీ కూడా చెరొక యాభై ఏళ్ళు జైలు శిక్ష వేస్తామని బిల్లు పెట్టండి. కాదన్నది ఎవడు? విడాకులు తప్పు అని చెప్పి మా రాష్ట్రంలో మేము ఫ్యామిలీ కోర్టులు రద్దు చేస్తున్నామని ప్రకటించండి. కాదన్నది ఎవరు? మేము మా రాష్ట్రంలో రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్పండి. కాదన్నది ఎవరు? మీరేమో అంబేద్కర్కి పెద్ద విగ్రహం కడతారు విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో. ఆయన ప్రతి మనిషికి మధ్య, ప్రతి వ్యవస్థకి మధ్య, ప్రతి కులానికి మధ్య నూరు శాతం ప్రజాస్వామ్యం ఉండాలి అని కోరుకున్నవాడు అంబేద్కర్. ఆయన విగ్రహం పెడతారు మీరు పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో అంత ఎత్తున. మీరేమో ఇద్దరు మనుషులు అభిప్రాయ భేదం వచ్చి, అభిప్రాయాలు అంటే కలిసి లేకపోవడం అంటే అభిప్రాయ భేదమే కదా. ఒకరి అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చకపోయినా, ఒకరి పద్ధతులు ఇంకొకరికి నచ్చకపోయినా అనివార్యంగా ఒకే చోట ఉండి కొట్టుకోవటం కంటే ఎవరి జీవితాల్లో వారు ముందుకెళ్ళిపోవాలి. ఆ వెసులుబాటు కల్పిస్తూనే చట్టం చేశారు. ఆ వెసులుబాటు ఉపయోగించుకుని విడాకులు తీసుకున్న వాడి మీద పరి మీరు మీరు పదే పదే దాడి చేయటం ఎలా కరెక్ట్ అది? మీరేమో వాళ్ళిద్దరూ ఇద్దరు యూనిట్లు, వాళ్ళు ఆ రెండు యూనిట్లు కుదరట్లేదు కలిసి ఉండటానికి, వెళ్ళిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతాం అంటున్నారు. ఆ ప్రజాస్వామ్యం ఉండాలి మనుషుల మధ్య, మనుషుల మధ్య కాదు కులాల మధ్య కూడా ప్రజాస్వామ్యం ఉంటే చాలు. కులాలు కుల నిర్మూలన అనలా అంబేద్కర్. కుల నిర్మూలన పుస్తకం రాశాడు కానీ కుల నిర్మూలన అనలేదు ఆయన. ఆయన అన్నదేంటంటే ఈ దేశంలో కుల నిర్మూలన అంత ఈజీ వ్యవహారం కాదు, కనీసం మనం కులాల మధ్య నూటికి నూరు శాతం ప్రజాస్వామిక వాతావరణం తీసుకురాగలిగినా చాలు, మన జన్మ ధన్యత పొందినట్టే అని రాశాడు ఆయన ఆ కుల నిర్మూలన అనే పుస్తకంలో. అంత ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న వ్యక్తి ఆయన. ఆయనకేమో అంత పెద్ద విగ్రహం పెట్టి నువ్వేమో నియంతలాగా బిహేవ్ చేస్తే ఎలాగా?
ఇద్దరు విడిపోతే నువ్వు ఎందుకు, నీకెందుకు అసలు అది తప్ప ఇంకో విషయం లేదా? పవన్ కళ్యాణ్ బీజేపీ ఏజెంటు మాట్లాడు, అతను రాజకీయాల మీద మాట్లాడు. అతను ఇప్పుడు వర్మ మాట్లాడుతున్నాడు. వర్మ పవన్ కళ్యాణ్ మీద అనేక విమర్శలు చేశాడు. అందులో ఎక్కడా పెళ్ళిళ్ళ ప్రస్తావనలు లేవు. చాలా స్పష్టంగా ఆయన ఒకటే మాట మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ అనేవాడి మీద నాకు అభిమానం ఉంది, అయితే అతనికి కుదురు లేదు, రాజకీయ కుదురు లేదు, కన్సిస్టెన్సీ లేదు అనే పదం వాడాడు ఆయన. ఆయన రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ బీజేపీ చాలా గొప్పవి అని చెప్పాడు, వాళ్ళతో ప్రయాణం కట్టాడు, ఓకే. రెండు వేల పంతొమ్మిదిలో chandrababu దుర్మార్గుడు, లోకేష్ అంతకన్నా దుర్మార్గుడు, లోకేష్ వల్లనే chandrababu దుర్మార్గుడు అని మాట్లాడావు. కోట్లు కోట్లు దోచేశారు ప్రజల సొమ్ము అన్నావు. ఇన్ని మాట్లాడిన వాడివి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి జై లోకేష్ జై chandrababu అంటున్నావు. అంటే నీ కుదురులో నీ కుదురు లేదు, రాజకీయంగా నీకు కుదురు లేని తనాన్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను అంతవరకే అని మాట్లాడాడు. అది కదా మీరు మాట్లాడాల్సింది ముఖ్యమంత్రిగా. ఒక సినిమా దర్శకుడే అంత సంయమనంతో మాట్లాడినప్పుడు మీరు ఇంకెంత సంయమనంతో మాట్లాడాలి ముఖ్యమంత్రిగా ఉండి? అసలు పర్సనల్ పెళ్ళిళ్ళ గొడవ మీకెందుకు? పెళ్ళిళ్ళు చేయటము, విడాకులు ఇప్పించటము మీ ప్రోగ్రాం కాదు కదా. మీరు రాజకీయాలు, పవన్ కళ్యాణ్ రాజకీయాల మీద తప్ప ఆయన వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళే రైట్ మీకు లేదు, ముఖ్యమంత్రికి లేదు. నిజానికి నేను చాలా సందర్భాల్లో జన సైనికులకు విజ్ఞప్తి చేసింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ కూడా విజ్ఞప్తి చేసింది ఏమిటంటే, ఇప్పుడు ఇలాంటి విషయాల మీద కోర్టుకు వెళ్ళొచ్చు. వ్యూహం సినిమా ఆపమని లోకేష్ వెళ్ళాడు, అది తప్పు. ఒక కళాకారుడికి తన అభిప్రాయం చెప్పుకునే స్వేచ్ఛని కట్టడి చేయమని కోర్టుకు వెళ్ళాడు ఆయన. ఇక్కడ ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు రాజ్యాంగం మీద దాడి చేస్తున్నాడు, చట్టం మీద దాడి చేస్తున్నాడు, విడాకుల చట్టం మీద దాడి చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు, ఫ్యామిలీ కోర్టుల మీద దాడి చేస్తున్నాడు. కాబట్టి దాన్ని క్వశ్చన్ చేస్తూ కోర్టుకు వెళ్ళండి, ఇది కరెక్ట్. కోర్టుకు వెళ్ళి కోర్టును అగౌరవపరుస్తున్న ముఖ్యమంత్రి అని కేసు వేయండి మీరు. కోర్టు పట్టించుకుని మాట్లాడుతుంది, ఒక డైరెక్షన్ ఇస్తుంది ఆయనకి. అది చేయకుండా మీరు ఎన్ని విమర్శించినా ఆయన పట్టించుకోడు. ఇది కొనసాగుతుంది జీవితకాలం. పవన్ కళ్యాణ్ ఉన్నంతకాలం, పవన్ కళ్యాణ్ ఆయనకు గుర్తున్నంతకాలం, పవన్ కళ్యాణ్ అనగానే నాలుగు పెళ్ళిళ్ళు మాత్రమే గుర్తొస్తుందా? పవన్ కళ్యాణ్ అనగానే ఆయన రాజకీయ కుదురులేని తనం కదా మీకు గుర్తు రావాల్సింది.
ఆయన మొదట్లో వామపక్ష అభిమానిని అన్నాడు, మధ్యలో రైట్కి తిరిగాడు. ఆయన రామజన్మభూమికి వ్యతిరేకంగా, అంటే రామజన్మభూమి వివాదానికి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా జానీ అనే సినిమాలో ఒక పాట పెట్టాడు, నారాజు కాకురమ్మ అన్నయ్య అని పాట ఉంటుంది. అందులో నవాబులు నిర్మించిన నగరములుంటూ కులమతాల గొడవ మనకెందుకు రన్నా అని కూడా ఒక లైన్ ఉంటుంది. అది ఎవరితో రాయించావు? మాస్టర్జీ అని ఒక వామపక్ష రచయితతో రాయించుకున్నావు. నువ్వు వాళ్ళతో ట్రావెల్ అయ్యావు. ఆ తర్వాత సడన్గా నువ్వు రైట్కి తిరిగావు, వాళ్ళని వదిలేసావు, వాళ్ళందరినీ బయటకు గెంటేశావు. గెంటేసి నువ్వు త్రివిక్రమ్ శ్రీనివాస్ అనేటువంటి ఒక రైటిస్టుతో ట్రావెల్ మొదలుపెట్టావు, కాపురం మొదలుపెట్టావు. అక్కడే నీ కుదురులేనితనం కనిపిస్తుంది. తాత్వికంగా కూడా కుదురులేని మనిషి. ఆయన మధ్యలో కొంతకాలం జంధ్యం వేసుకుని కనిపించాడు, అజ్ఞాతవాసి ఆ టైంలో. ఈ రాజకీయంగాను తాత్వికంగాను కుదురులేని తనం మీద విమర్శించే హక్కు ఎవరికైనా ఉంది. వాటి మీద ఎంతైనా విమర్శ చేయండి, తప్పులేదు. కానీ పెళ్ళిళ్ళు అనే ఎపిసోడ్ దగ్గరికి వెళ్ళటం తప్పు. ఎవరి పెళ్ళిళ్ళు అయినా సరే, పెళ్ళిళ్ళ గురించి, అక్రమ సంబంధాల గురించి మాట్లాడినంత చౌ చౌకబారుతనం మరొకటి లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు తన స్థాయిని తాను దిగజార్చుకోవటమే. ఏది ఈ పెళ్ళిళ్ళ గురించి, అక్రమ సంబంధాల గురించి ఆయన మాట్లాడటం అంటే ఆయన స్థాయిని ఆయన వీధిలోకి లాక్కోవటమే. ఇప్పటికైనా ఎవరైనా ముందుకొచ్చి సీరియస్గా జగన్మోహన్ రెడ్డి మీద ఒక కేసు వేయచ్చు. అయ్యా, ఈయన పదే పదే మైకు పట్టుకున్నప్పుడల్లా, పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఇతను విడాకులు విడాకులు వంద సార్లు తీసుకుంటాడు, ఈయనకెందుకు? ఆయనకి కుదరదు, ఒక మనిషితో ట్రావెల్ చేయటం కుదరదు. అవతల మనిషి అంటే ఆయనకు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేసే కంపానియన్షిప్ దొరకపోవచ్చు. అలా జరుగుతుంది చాలామందికి. ఈయన ఒక్కడికే కాదు కదా, ముగ్గురు ముగ్గురు భార్యలు, నలుగురు భార్యలు, ఐదుగురు భార్యలు ఉన్నవాళ్ళు మహానాయకులు చాలామంది ఉన్నారు. మావో గారికి కూడా ముగ్గురు భార్యలు కలరు. కాబట్టి ఇది చరిత్రలోకి వెళ్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. అనేక అక్రమ సంబంధాల గురించి కూడా ప్రపంచానికి తెలుసు. ఏది రైతు జన బాంధవుడు, దివంగత మహానేత అని మాట్లాడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద కూడా అనేక కథనాలు ఉన్నాయి. ఆ వాటిని పెట్టి ఎవరైనా సినిమా తీసో లేకపోతే ఓపెన్ డయాస్ మీద మాట్లాడితేనో ఇబ్బందే కదా ఆయనకి. అందుకని అక్కడ దాకా తెచ్చుకోవటం కరెక్ట్ కాదు. అసలు అక్రమ సంబంధాల గురించి మాట్లాడటము, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటము, విడాకుల గురించి మాట్లాడటము, పర్సనల్ ఏరియాలోకి వెళ్ళి మాట్లాడటం అది తప్పు. అది ఎవరు చేసినా తప్పే. బాధ్యతాయుత పదవిలో ఉండి చేయటం ఇంకా తప్పు.
అందుకని ఇప్పటికీ నేను సీరియస్గా ఖండిస్తున్నాను ఆయన మాటలు. సీరియస్గా ఎవరైనా కేసు పెడితే ఒక పద్ధతిగా ఉంటుంది. అది ఇవ్వగలిగిన సలహా.